వీటిలో హైలైట్ ఏమిటంటే శారీ ప్రింట్ న్యాచురల్ లుక్ అనిపిస్తుంది, చాలా న్యాచురల్గా ఉంటుంది with one side border combination. Cotton sarees cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మనం చూపిస్తామండి. మీకు కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ చాలామంది ఆఫీస్ వేర్కి కాటన్ శారీస్ కావాలని అడుగుతున్నారండి. మీకు ప్రింటెడ్ శారీస్ ఆఫీస్ వేర్కి సూటబుల్గా ఉండే డిజైన్స్ ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, కలెక్షన్స్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న designs office wear printed cotton sarees. Sarees అన్నీ కూడా మీకు ప్రింటెడ్ అండి. చూడడానికి మాత్రం woven హ్యా హ్యాండ్లూమ్ థ్రెడ్ వీవెన్ శారీస్ లాగా కనిపిస్తుంది, but pure printed cotton sarees with hundred count వస్తుంది. మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ. వీటిలో హైలైట్ ఏమిటంటే శారీ ప్రింట్ న్యాచురల్ లుక్ అనిపిస్తుంది, చాలా న్యాచురల్గా ఉంటుంది with one side border combination. మీకు ఆఫీస్ వేర్కి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతున్నాయండి శారీస్. వర్కింగ్ ఉమెన్స్ ఎవరైతే ఉంటారో మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ చేస్తున్నారు with eighty centimetres blouses. And పైచింగ్ ఏదైతే ఉందో సో వన్ మీటర్ పళ్ళు వస్తుందండి. ఇంత బ్యూటిఫుల్ శారీ ప్రైస్ కూడా seven twenty rupees, free shipping all over India. And వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. సో ఈ ఈ కలర్ చూడండి, లైట్ కలర్స్ వచ్చాయి. మ్యాక్సిమం లైట్ కలర్సే వస్తుంటాయి ఈ మోడల్స్లో. అండ్ ఇలా ఎప్పటికప్పుడు మీకు కాటన్ ప్రొడక్ట్స్లోనే భావన హ్యాండ్లూమ్స్ చూపిస్తూ ఉంటుందండి. బై హ్యాండ్లూమ్ సేవ్ నేతన్న. సో ఎప్పుడూ కూడా మీకు కాటన్ శారీస్లోనే ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు ప్రొడక్ట్స్ చూపిస్తూ ఉంటాం. బ్లౌజ్ ఇలా వస్తుంది అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ శారీ బ్రిక్ కలర్, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ వచ్చింది. కలర్ చూడండి ఎంత బాగుందో. ఇలాగ వీడియో మొత్తం కూడా మీకు కలర్స్ చాలా బాగుంటాయండి. ఏ శారీ కూడా మిస్ అవ్వద్దు, పూర్తిగా వీడియో అయితే చెక్ చేయండి. అండ్ బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది కదండి, చాలా రీజనబుల్ ఉంది. సెవెన్ ట్వంటీ రూపీస్కి, అది కూడా ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. ఇలాగా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే మీకు ఫొటోస్ కూడా పంపిస్తామండి. ప్రతి శారీ క్లియర్గా ఫొటోస్ పంపిస్తాం. మీరు ఫొటోస్ చెక్ చేసి మీకు సెలెక్ట్ చేసుకున్న శారీస్ ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. ఇవే కాదండి, రీసెంట్గా మనం two side border Gadwal sarees చూపించాము, పోచంపల్లి డిజైన్స్ చూపించాము అండ్ ఢాకా హ్యాండ్లూమ్ శారీస్ చూపించాము. అన్ని డిజైన్స్ చాలా బాగున్నాయండి. చాలామంది అడుగుతున్నారు ఆ కలెక్షన్స్. మీరు ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా, ఇంతకుముందు వీడియోస్ కూడా చెక్ చేయండి. వాటిలో మీకు డిజైన్స్ కావాలన్నా అవి కూడా మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. ఫొటోస్ మీకు పంపిస్తామండి. ఇలాగా అండ్ ఈ కలెక్షన్ మాత్రం లైట్ వెయిట్ ఉందండి, చాలా తక్కువ వెయిట్ ఉంది. మీకు లెంత్ కూడా మెజర్మెంట్స్ ఏవైతే లెంత్ ఉంటుందో లెంత్ ఉందో so five point five zero meters confirm length ఉంటుందండి. హైట్ కూడా ఫార్టీ ఫైవ్ ఇంచెస్, మీరు కొంచెం టాల్ పర్సన్స్ అయినా పర్ఫెక్ట్గా సరిపోతుంది. బ్లౌజెస్ మాత్రం ప్రతి కాటన్ శారీకి వచ్చినట్టుగానే ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుందండి. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో ఈ డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ నుంచి కొరియర్ చేస్తాం. బట్ మనం పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారండి. అండ్ చాలామంది ఎన్ని రోజుల్లో డెలివరీ అవుతుంది, టైం ఎంత పడుతుందని అడుగుతున్నారండి. సో శారీ డెలివరీ టైం అనేది మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అంటే మీరు ఎక్కడి నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నారో ఆ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి మనం పంపించే డెలివరీ టైం అనేది పార్సిల్ డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు మీకు ప్రతి శారీ కూడా ఫాస్ట్ షిప్పింగ్ అనే పంపిస్తామండి. అండ్ ఈ శారీస్ మీకు ఇవే కాదండి, ప్రీవియస్ కలెక్షన్స్ కూడా ఏమైనా సరే మన కలెక్షన్స్ అనేవి సింగిల్ శారీ కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదా మన దగ్గర ఆల్రెడీ కలర్కి బల్క్లో కూడా ఉంటాయండి, ప్రతి కలర్ బల్క్లో ఉంటుంది. మీకు హోల్సేల్ రేట్స్కి షాప్స్కి కావాలన్నా మీకు బల్క్లో కూడా సప్లై చేస్తాం శారీస్ అనేవి. హోల్సేల్ రేట్స్ కోసం ఇప్పుడే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులో ఇంకొక కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. మెయిన్గా ఇవి కలర్స్ పోవడం అంటూ ఉండదండి, ఇవి కలర్స్ మాత్రం అసలు పోవు, గ్యారంటీ ఉంటుంది. ఇవి ప్రీమియం కలెక్షన్స్. అండ్ పళ్ళు చూడండి ఇలా వస్తుంది. ఈ మోడల్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ అండి, గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా ఈ శారీకి సో ఇలా వచ్చింది. సో చాలా బాగున్నాయి ఈ మోడల్ మాత్రం. ఒకవేళ ఆఫీస్ వేర్కి మీరు చూస్తుంటే మాత్రం మిస్ కావద్దండి. ప్రైస్ కూడా seven twenty free shipping. And ఈ వీడియోలోనే మీకు ఇంకా మంచి డిజైన్స్ కావాలి అంటే ఇది క్వాలిటీ బాగుంటుందండి. ప్రీవియస్ చూపించిన వాటికంటే క్లాత్ అనేది చాలా బాగుంటుంది, డిజైన్స్ కూడా బాగుంటాయి చూడండి. ఇవి కూడా ఆఫీస్ వేర్కి మీకు సెట్ అవుతుంది. అండ్ బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ ఇస్తారు, కాటన్ బ్లౌజ్. ఇవన్నీ ప్రింటెడ్ శారీస్ అండి, కంప్లీట్గా ప్రింటెడ్ శారీస్ ఇవన్నీ. అండ్ పైట్ చెంగు చూస్తే మీకు వన్ మీటర్ వరకు పళ్ళు వస్తుంది. సో ఇలాగా ఈ శారీ ప్రైస్ మీకు eight forty free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో ఈ కలర్ కూడా బాగుంది. సో మెయిన్గా ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువగా వస్తుంది, ట్రాన్స్పరెన్సీ ఏమీ ఉండదండి. అండ్ ఇలా వస్తుంది డిజైన్ అంతా, స్మాల్ డిజైన్ ఎంత బాగుందో చూడండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా మ్యాచింగ్ ఇచ్చారు. సో ఇలాగ ఏదైతే బార్డర్ వస్తుందో ఆ కాంబినేషన్లో మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు మీకు వన్ మీటర్ ఉంటుంది. డిజైన్ కూడా చూడండి ఇలా వస్తుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మనం చూపిస్తామండి. మీకు కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. సో ఈ డిజైన్ చూడండి, సో చాలా బాగుంది. నెమలి పింఛం డిజైన్లో ఇచ్చారు ఇదంతా కూడా. అండ్ పైచింగ్ మీకు ఇలా ఉంటుంది. ఇవన్నీ మీకు ఫొటోస్ పంపిస్తామండి. మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసే ముందు ఖచ్చితంగా ఫొటోస్ ఒకసారి అడగండి. సో మేము ఫొటోస్లో క్లియర్గా చూస్తామని మీరు అడిగితే ఖచ్చితంగా ఫొటోస్ అనేవి మీకు ఫార్వర్డ్ చేస్తాం. మీరు కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. ఇందులో స్మాల్ ఫ్లోరల్ డిజైన్ అండి, స్మాల్ డిజైన్ వచ్చింది, ఫ్లోరల్ డిజైన్ అనేది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి. సో చాలా అఫీషియల్గా ఉంటాయి, అందుకే చెప్తున్నాను ఆఫీస్ వేర్కి అయితే ఈ శారీస్ బాగుంటాయి అని. అండ్ పైట్ జంగ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. సో లైట్ ఆరెంజ్ షేడ్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే ఈ శారీకి ఇలాగా. అండ్ ఇది కూడా లైట్ వెయిట్ అండి శారీ, మీకు వెయిట్ ఏం లేదు. Sari prices eight forty free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన ఆఫీస్ వేర్ స్పెషల్ కలెక్షన్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.